హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్త్రీ పురుషులు హనుమాన్ జయంతి రోజున అసలు చేయకూడని పనులు ఏంటి, అలాగే హనుమాన్ జయంతి రోజున చేయవలసిన పనులు ఏంటి, చేయకూడనివి ఏంటి అనే విషయాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. అంతేకాకుండా హనుమాన్ జయంతి రోజున శుభముహూర్తాన్ని గురించి తప్పనిసరిగా తెలుసుకొని పూజ చేయాలి. అప్పుడే మీరు చేసే పూజకి అర్థం అనేది ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం హనుమాన్ జయంతి తిథి ఏప్రిల్ ఇరవై మూడు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున ఈ హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజున హనుమాన్ జయంతి రావడం అనేది అత్యంత శుభకరం. ఆ ఆంజనేయ స్వామి వారిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు ఉపవాసం ఉంటారు. హనుమాన్ జయంతి రోజున పూజలు చేయడంతో పాటు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను కూడా పాటిస్తారు. ఈ హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను అసలు చేయకూడదు. హనుమాన్ జయంతి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ హనుమాన్ జయంతి రోజున మాంసాన్ని కానీ మద్యాన్ని కానీ పొరపాటున కూడా ముట్టుకోకూడదు. ఈరోజు వీలైనంత వరకు ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాలి. హనుమాన్ జయంతి రోజున విరిగిన హనుమంతుడి విగ్రహాన్ని కానీ లేదా చిరిగిపోయిన చిత్రపటాన్ని కానీ పూజించకూడదు. దానిని దేవాలయంలో లేదా పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. మంచి విగ్రహాన్ని తీసుకువచ్చి మీ ఇంట్లో పూజను చేయాలి. హనుమంతునికి పొరపాటున కూడా స్త్రీలు పంచామృతాన్ని పెట్టకూడదు. వాటితో అభిషేకాన్ని కూడా చేయకూడదు. బజరంగ్ బలికి ఇష్టమైన శనగపప్పు బూందీ లడ్డూను సమర్పించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. హనుమంతుడిని పూజించేటప్పుడు ఎరుపు, నారింజ, పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజున తెలుపు, నలుపు రంగు దుస్తువులను ధరించకుండా ఉండటమే చాలా వరకు మంచిది. ఇలా చేసినట్లయితే హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. ముఖ్యంగా హనుమంతుడికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది.
హనుమాన్ జయంతి రోజున ఉపవాసము ఉండాలి. ఒకవేళ ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అయితే హనుమాన్ జయంతి రోజు ఉప్పు కానీ లేదా రాతి ఉప్పును కానీ తినకూడదు. హనుమాన్ జయంతి రోజున స్త్రీలు ఆంజనేయ స్వామి వారిని పూజించేటప్పుడు కొన్ని విషయాలను గురించి తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. వాటి ప్రకారమే హనుమంతుడిని పూజించాలి. ఆచారాల సాంప్రదాయాల ప్రకారం హనుమంతుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కాలంలో హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల, దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారిని హృదయపూర్వకంగా ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతతను పొందడంతో పాటు నిర్భయంగా కూడా ఉంటారు. హనుమంతుడిని ఆరాధించే విషయంలో మాత్రం పురుషులకు మరియు స్త్రీలకు సమాన స్థాయిలో అనుమతులు ఉండవు. ఆంజనేయ స్వామి వారిని పూజించేటప్పుడు మహిళలు చాలా జాగ్రత్తలు వహించాలి. ఎందుకనగా ఆ స్వామివారు ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉన్నాడు. అది మాత్రమే కాకుండా ప్రపంచంలోని స్త్రీలందరినీ తన తల్లిగా భావిస్తాడు. హనుమాన్ జయంతి రోజు పూజ సమయాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. శుభ సమయంలో చేయని పూజ ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. మంగళవారం రోజున ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ హనుమంతుడి ఆరాధనకు సమయం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంది. హనుమంతుడిని విగ్రహాన్ని పూజించేటప్పుడు స్త్రీలు పొరపాటున కూడా ఆయన పాదాలను తాకరాదు. ఎందుకనగా హనుమంతుడిని ప్రపంచంలోని ప్రతి స్త్రీని తన తల్లిగా భావిస్తాడు. అందుకే దూరం నుంచి మాత్రమే ఆయనను పూజించాలి. హనుమంతునికి మహిళలు చోళం, సింధూరం సమర్పించకూడదు. అయితే పూలదండను తయారు చేసినట్లయితే పురుషులతో దండ వేయించి నమస్కరించుకోవచ్చు. ఈ రోజున స్త్రీలు హనుమంతుని కోసం ప్రసాదాన్ని తయారు చేయొచ్చు. కానీ మీరు ఆ ప్రసాదాన్ని సమర్పించకూడదు. సమర్పించ ఆ మహాప్రసాదాన్ని పురుషులకు ఇచ్చి ఆ స్వామివారికి నైవేద్యంగా పెట్టించాలి. ఈ రోజున మహిళలు బజరంగ్ బాణ్ అస్సలు పఠించకూడదు. అలా చేయడాన్ని అశుభంగా భావిస్తారు. స్త్రీలు హనుమంతునికి వస్త్రాలు, యజ్ఞోపవీతం కూడా సమర్పించకూడదు. హనుమాన్ జయంతి రోజున స్త్రీలు ఈ విధమైనటువంటి పనులు చేయవచ్చు. మహిళలు మంగళవారం ఉపవాసాన్ని పాటించవచ్చును. దీనిపై ఎటువంటి ఆంక్షలు లేవు. ఒకవేళ ఉపవాసం ఉంటే ఉప్పు, ధాన్యాలు తినకూడదు. స్త్రీలు తమ చేతులతో హనుమంతునికి ప్రసాదాన్ని తయారు చేయవచ్చు, కానీ సమర్పించకూడదు. ఆ ప్రసాదాన్ని పురుషులకు మాత్రమే ఇచ్చి నైవేద్యంగా సమర్పించాలి. స్త్రీలు హనుమాన్ చాలీసా, హనుమాన్ అష్టకాన్ని, సుందరకాండ మొదలైన వాటిని పఠించవచ్చు. అలాగే ధూప, దీపం, పువ్వులు మొదలైన వాటిని హనుమంతుడికి సమర్పించి పూజ చేయవచ్చు. హనుమంతుడికి సనాతన ధర్మంలో భక్తుల కోరికలను తీర్చేవాడిగా నమ్ముతారు. శ్రీరామనామం ఎక్కడ ఉంటే అక్కడ హనుమంతుడు ఉంటాడని పండితులు చెబుతున్నారు. ఆ హనుమంతుని ఆశీర్వాదం ఉంటే కనుక ఎటువంటి భయాలు చుట్టుముట్టలేవు. వారి జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని ప్రభావాలు కూడా తగ్గుతాయి. హనుమంతుణ్ణి కలియుగ దైవంగా భావిస్తారు. ఇప్పటికే అనేక మంది హనుమంతుడు జీవించే ఉన్నాడని నమ్ముతారు. మంగళవారం హనుమంతునికి అంకితం చేసిన రోజు. భక్తి విధేయతకు ప్రతిరూపంగా హనుమంతుడిని పూజిస్తారు. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజున పౌర్ణమి కూడా వచ్చింది. ఈ పౌర్ణమి రోజున మీరు యాభై ఒక్క తమలపాకులు కానీ లేదా నూట ఎనిమిది తమలపాకులు కానీ తీసుకొని వాటి మీద శ్రీరామ అని రాసి వాటిని మాలగా కట్టి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆ మాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుడి అనుగ్రహంతో పాటు మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. అంతేకాకుండా మీకున్న అప్పులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. ఈ హనుమాన్ జయంతి రోజున మేము చెప్పిన ఆచారాల ప్రకారం మీరు హనుమంతుడిని పూజించినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.